మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రోడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్ ఏంటమ్మా ఇది రోజు చిన్నపిల్లల స్నానం చేయిస్తావు నువ్వెళ్ళు నేను చేస్తా కదా నువ్వు చేయలేవని కాదులేరా నా కంటికి నువ్వు ఎప్పుడూ సినిడివి నేను బతుకున్నంత వరకు అయ్యో బాబోయ్ అది మామూలు గొడవ కాదు జనాలు అటు ఇటు పరుగులు తొక్కిసలాట ఎవరి కాళ్ళ కింద పడకుండా బయటికి రావడం నిజంగా నా అదృష్టం అనుకో చాలా దుకాణాలు దోసుకుపోయారంట కదా అవును దోచుకోవడానికే కరెంట్ తీశారు అయినా కాసేపు కరెంట్ పోయినందుకే జనం అంత ఇబ్బంది పడతారేంటి నాకా బాధ లేదు పుట్టినప్పుడే కరెంట్ కట్ అయింది నిజమే కదా నా కంటికి ఫీజు తీసే ఆ దేవుడు నన్ను ఇక్కడికి పంపించాడు ఊరుకోరా నీ ఏదో చేసా చాలే ఏంటి వాసంతి కోపం వచ్చిందా అయ్యో నేనే తీసాను అన్నయ్య పెట్టింది పెట్టింది చోట ఉంచకపోతే నేను వెతుక్కలేను కదా సారీ అన్నయ్యా సారీ పెద్ద వచ్చింది ఇంగ్లీష్ దొరసను అయ్యో చిరిగిపోయిందే చొక్కా చిరిగిందా నీ చొక్కా కాదులే నా జాకెట్ ఓహో వీలైతే వచ్చేటప్పుడు కొత్తది తీసుకొస్తాలే అయితే నీలి రంగు మీద తెల్ల పుల్లున్న తీసుకురా పూలు రంగులు నాకెలా తెలుస్తాయమ్మా ఎందుకు తెలీదు లోకల్లో ఉన్న అన్ని విషయాలు మాట్లాడతావు నీకు పువ్వులు రంగుల గురించి ఏ విషయాలు తెలియవా వేసుకో ఇస్త్రీ బాగా చేసావా పెళ్లికి వెళ్ళాలి చేశానులే నేను అందంగా ఉన్నానా చాలా అందంగా ఉన్నావు అది చూపినా ఏది చూపించు

నా అయిపోయి రెండు రోజులైంది చుట్టు మొక్కలైపోయి రెండు గంటలయింది తెచ్చేవా నడుమిరిగి మంచాన పట్టం వలన మిమ్మల్ని దేవరించాల్సిన కర్మట్టింది నాకు అసలు ముందు నా లెవెల్ ఏంట్రా నీసు లేకుండా ముద్ద మందు లేకుండా నిద్ర ఉండేవా గుడ్డి నా కొడుకుని నా కడుపును పుట్టావు నాకు దైద్యం చుట్టుకుంది ఏంటయ్యా ఆడు పనికిపోయే ముందు ఏంటా పాడు మాటలో డే పెద్ద కలెక్టర్ పని ఎల్లి ఆరతబట్టి సాగనంప కొడుకుని ఏదన్నా చాలు చాలు ఊరుకోలే ఇంకా మొదలెట్లేదంటే అనుకున్నాను ఇప్పుడు సంతోషంగా ఉంది అమ్మా నువ్వు వెళ్ళొస్తాను వాసంతి వెళ్ళొస్తాను మగమా నువ్వు బట్టలు తూతుంటే తాళం వేస్తున్నట్టు ఉంది కాకపోతే బండ పగలటమో బట్టలు తిరగటము తప్పదు రా పిచ్చి చెల్లాసి నాతో వెళుకోవడం వాడందే నువ్వు ఉండలేవు అవును ఇంత పొద్దున్నే చాకిరే మొదలెట్టావు ఏంటి విషయం పట్నం నుంచి అప్పల గారు వస్తున్నారు బాబుగారు వస్మారా హాయ్ ఎప్పుడు స్మారు ఎప్పుడు వస్తున్నారో తెలియదు మేత్రి దుప్పట్లో రగ్గులు ఉత్తరమైన తెచ్చిచ్చాడు గారు వస్తే మర్చిపోకుండా నాకు చెప్పే ఏంటి ఇంత ఆలస్యం ఓ గుడికెళ్ళావా ఏమని మొక్కున్నా దేవుణ్ణి నాకు కళ్ళు రావాలనా మన రావాలనా రెండూనా మరి నీకు మాటలు రావాలని కోరుకోలేదా ఏ అవునులే అలా మొక్కకపోవడమే మంచిది నీకు మాటలు వస్తే నన్ను చేసుకోవు కదా దర్జాగా సూటు బూటు వేసుకుని ఏ పట్నం ఉండినో చేసుకుంటావు మెలగా ఎందుకంత కోపం నేను అనదంటే తప్పేముంది ఇప్పుడంటే గంతకు తగ బొంతలాగా ఇద్దరం సరిపోయాం దేవుడికి ఎవరిని ఎలా కలపాలో బాగా తెలుసు నాకు నోరిచ్చాడు నీ కళ్ళు ఇచ్చాడు లక్ష్మి కోపంగా ఉంది అవును అన్నావాళ్ళ చేసుకోవాలా దీని వేరే పెళ్లి చేసుకోమన్నావా నీకే మాట వస్తే నన్ను ఎందుకు చేసుకుంటావు అన్నానంతే ఒరే నువ్వు దాని ముఖం చూడగలిగి ఉంటే అది నిన్నంత ఇష్టపడుతుందో అర్థమయ్యేదిరా నువ్వు ఇలా నోడు కాదు లక్ష్మి ఊరికి అన్నాను ఏమనుకోకే ఎందుకు ఎక్కడికి తొరేడు రాజు గారి పెళ్లినా పెళ్లి మధ్యాహ్నం కదా బాబాయ్ కొట్టుకెళ్ళి అక్కడి నుంచి అలా వెళ్తాలే సర్లే బస్ వచ్చే టైం తొందరగా వెళ్ళు వెంకటాపురం దిగిమ్ దిగండి దిగండి మీరు ఎక్కడ ముందుకెళ్ళిపోండి నువ్వు రైల్లో డ్రైవర్ కి దారి చూపించాల్సింది ఏంటి ఈ రోజు ఆలస్యమైంది మా ఇంట్లో కోడికి జలుబు చేసి గొంతు బొంగురు పోయి లేటుగా కూసింది అందుకే ఆలస్యం ఎవరైనా సీట్ ఇవ్వండియా వద్దు నేను నిలబడే ఉంటాను అయినా సీట్ దొరకలేదని బాధపడడానికి నేనేమైనా ఎమ్మెల్యేనా ఎంపీనా తీసుకో ఓ కాలే చూడా అవును నీకోసం తిరునాళ్ళలో తీసుకొచ్చాను గుర్తుంచుకుని మరి తెచ్చావే ఎలా ఉన్నాను నీకేరా సినిమా హీరోలే తలదండ్రి ఎలా ఉన్నావు కనీపులందరిగేవాళ్ళు అన్నారా రెండమ్మ ఎక్క ఎక్క ఫోన్కి ఈ పర్సనాలిటీ చాలా సినిమాలో చేరడానికి చూస్తే చాలు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తారు వీడి మొహానికి కళ్ళ చూడ ఒకటి ఏంటి ఏమైంది ఇందాక నుంచి చూస్తున్నాను ఒకటే వెకిలి నవ్వు వెకిలి చుప్పు చాలే ఊరుకో అమ్మా అతను గుడ్డివాడు అతను ఎలా చూస్తాడు అతను పట్టుకుని నువ్వు ఇలా పోనీలే నా గురించి తెలియదుగా కళ్ళ చూడ పెట్టుకుంటే హీరోలనే తలదన్నేలా ఉన్నా ఉన్నాం కానీ నన్నే తంతారు అనుకోలేదు ఇది నా పర్వాలేదు పెట్టుకో పెట్టుకోగానే తన్నారంటే ముందు ముందు ఇంకెన్ని తనులు తినాలో నువ్వే తీసుకో ఇది రోజు చిన్నపిల్లల స్నానం చేయిస్తావు నేను చేస్తా కదా నువ్వు చేయలేవని కాదులేరా నా కంటికి నువ్వు ఎప్పుడూ నేను బతుకున్నంత వరకు ఇట్లాగే స్నానం చేయిస్తా రాత్రి జరిగిందంట అయ్య బాబోయ్ అది మామూలు గొడవ కాదు జనాలు అటు ఇటు పరుగులు తొక్కిసలాట ఎవరి కాళ్ళ కింద పడకుండా బయటికి రావడం నిజంగా నా అదృష్టం అనుకో చాలా దుకాణాలు దోసుకుపోయారంట కదా అవును దోసుకోవడానికే కరెంట్ తీసారు అయినా కాసేపు కరెంట్ పోయినందుకే జనం అంత ఇబ్బంది పడతారేంటి పుట్టినప్పుడే కరెంట్ కట్ అయింది నిజమే కదా నా కంటికి ఫీజు తీసే ఆ దేవుడు నన్ను ఇక్కడికి పంపించాడు ఊరుకోరా నువ్వుని ఏదో జోక్ చేసా చాలే ఏంటి వాసంతి కోపం వచ్చిందా అయ్యో నేనే తీసాను అన్నయ్య పెట్టింది పెట్టిన చోట ఉంచకపోతే నేను వెతుక్కలేను కదా సారీ అన్నయ్య పెద్దొచ్చింది ఇంగ్లీష్ చిరిగిపోయిందే చొక్కా నీ చొక్కా కాదులే నా జాకెట్ ఓహో వీలైతే వచ్చేటప్పుడు కొత్తది తీసుకొస్తాలే అయితే నీలి రంగు మీద తెల్ల పుల్లన్న తీసుకురా పూలు రంగులు నాకెలా తెలుస్తాయమ్మా ఎందుకు తెలీదు లోకల్లో ఉన్న అన్ని విషయాలు మాట్లాడతావు నీకు పువ్వులు రంగుల గురించి ఏ విషయాలు తెలియవా వేసుకో ఇస్త్రీ బాగా చేసావా పెళ్లికి వెళ్ళాలి చేశానులే నేను అందంగా ఉన్నానా చాలా అందంగా ఉన్నావు అది చూపినా ఏది చూపించు అందంగానే ఉన్నాను అన్ను నీ మనసులో మేమందరూ ఎలా కనిపిస్తాం చాలా అందంగా ఉంటారు అమ్మా నువ్వు ఏంటే నీ పిచ్చి పనులు పోయి పని చూసుకో ఇదిగో రాటి అమ్మా పంచదార మర్చిపోయావా మర్చిపోలేదురా అయిపోయింది సాయంత్రం సరుకులు కూడా తెస్తానమ్మా ఏం పెట్టి తెస్తావురా గుడ్డినాయలా నా అయిపోయి రెండు రోజులైంది చుట్టు అయిపోయి రెండు గంటలైంది తెచ్చేవా నడు విరిగి మంచాన పట్టడం వలన మిమ్మల్ని దేవరించాల్సిన కర్మట్టింది నాకు అసలు ముందు నా లెవెల్ ఏంట్రా నీసు లేకుండా ముద్ద మందు లేకుండా నిద్ర ఉండేవా గుడ్డి నా నువ్వు నా కడుపును పుట్టావు నాకు దైద్యం చుట్టుకుంది ఏంటయ్యా ఆడు పనికిపోయే ముందు ఏంటా పాడు మాటలో డే పెద్ద కలెక్టర్ పని ఎల్లు పట్టి సాగనంప కొడుకునే ఏదవ నాయ చాలు చాలు ఊరుకో ఇంకా మొదలెట్లేదంటే అనుకున్నా ఇప్పుడు సంతోషంగా ఉంది అమ్మా నువ్వు వెళ్ళొస్తాను వాసంతి వెళ్ళొస్తాను నువ్వు బట్టలు తూతుంటే తాళం వేస్తున్నట్టుంది కాకపోతే బండ పగలటమో బట్టలు చేరటమో తప్పదు పిచ్చి ఉండలేవు అవును ఇంత పొద్దున్నే చాకరీ మొదలెట్టావు ఏంటి విషయం పట్నం నుంచి అప్పల్ గారు వస్తున్నారు బాబు గారు వస్తున్నారా ఎప్పుడు వస్తున్నారో తెలీదు మేత్రి దుప్పట్లు రగ్గులు ఉతకమని తెచ్చిచ్చాడు బాబు గారు వస్తే మర్చిపోకుండా నాకు చెప్పే మీ వచ్చావా ఏంటి ఇంత ఆలస్యమైంది ఓ గుడికెళ్ళావా ఏమని మొక్కున్నా దేవుణ్ణి నాకు కళ్ళు రావాలనా మన పెళ్ళావాలనా రెండూనా మరి నీకు మాటలు రావాలని కోరుకోలేదా ఏ అవునులే అలా మొక్కకపోవడమే మంచిది నీకు మాటలు వస్తే నన్ను చేసుకోవు కదా దర్జాగా సూటు బూట్ వేసుకుని పట్నం ఉండినో చేసుకుంటావు ఏ మెలగా మెలగా ఎందుకంత కోపం నేను తప్పే ఉంది ఇప్పుడంటే గంతకు తగ్గ బొంతలాగా ఇద్దరం సరిపోయాం దేవుడికి ఎవరిని ఎలా కలపాలో బాగా తెలుసు నాకు నోరిచ్చాడు నీ కళ్ళు ఇచ్చాడు లక్ష్మి కోపంగా ఉంది అవును అన్నావా ఓ కిట్టయ్యాన్నే పెళ్ళి చేసుకోవాలా వేరా దీన్ని వేరే ఎవరున్నా పెళ్లి చేసుకోమన్నావా నీకే కనుక మాటొస్తే నన్ను ఎందుకు చేసుకుంటావు అన్నానంతే ఒరే నువ్వు దాని ముఖం చూడగలిగి ఉంటే అది నిన్నంత ఇష్టపడుతుందో అర్థమైదురా నువ్వు ఇలా నోడు కాదు లక్ష్మి ఊరికినే అన్నాను ఏమనుకోకే సర్లే ఎందుకు ఎక్కడికి తోరేడు రాజు గారింటే పెళ్ళినా పెళ్లి మధ్యాహ్నం కదా బాబాయ్ కొట్టుకెళ్ళి అక్కడి నుంచి అలా వెళ్తాలే సర్లే బస్ వచ్చే టైం అయింది తొందరగా వెళ్ళు వెంకటాపురం దిగి వెళ్ళారు రండి రెండమ్మా దిగండి దిగండి ఎక్కడమ్మా మీరు ఎక్కడ ముందుకెళ్ళిపోండి రైట్ రైట్ నువ్వు రైల్లో వెళ్ళావు అనుకున్నా సీను డ్రైవర్ కి దారి చూపించాల్సింది నేనే కదా రై రై ఏంటి ఈ రోజు ఆలస్యమైంది మా ఇంట్లో కోడికి జలుబు చేసి గొంతు బొంగురిపోయి లేట్ కూసింది అందుకే ఆలస్యం ఎవరన్నా సీట్ ఏండియా వద్దు నేను నిలబడే ఉంటాను అయినా సీట్ దొరకలేదని బాధపడ్డానికి నేనేమైనా ఎమ్మెల్యేనా ఎంపీనా ఇంకా సీను తీసుకో ఓ కళ్ళ చూడా అవును నీకోసం తిరునాల్లో తీసుకొచ్చాను గుర్తుంచుకుని మరీ తెచ్చావే ఎలా ఉన్నాను రా సినిమా హీరోలే తలదండ్రి ఎలా ఉన్నావులందరికీ ఉన్నారా ఈ పర్సనాలిటీ చాలా సినిమాలో చేరడానికి ఆడపిల్లని చూస్తే చాలు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తారు వీడి మొహానికి కళ్ళజోడు ఒకటి ఏంటి ఏమైంది ఇందాకటి నుంచి చూస్తున్నాను ఒకటే వెకిలి నువ్వు వెకిలి చూపు చాలే ఊరుకో అమ్మా అతను గుడ్డివాడు అతను ఎలా చూస్తాడు అతన్ని పట్టుకుని నువ్వు ఇలా పోనీలే నా గురించి తెలియదుగా కళ్ళ పెట్టుకుంటే హీరోల్నే తలదన్నేలా ఉన్నా ఉన్నాం కానీ నన్నే తంతారా అనుకోలేదు ఇది నా కూతు పర్వాలేదు పెట్టుకో పెట్టుకోగానే తన్నారంటే ముందు ముందు ఇంకెన్ని తనులు తినాలో నువ్వే తీసుకో కళ్ళు దానం చేయాలని ఐ బ్యాంక్ అప్లై చేస్తే వాళ్ళు చనిపోయిన తర్వాత కళ్ళు తీసుకుంటారు గానీ బతుకున్నప్పుడే కళ్ళు తీసుకోవడం అనేది నేను ఎక్కడ వినలేదు డాక్టర్ తో కూడా మాట్లాడాను అన్ని రెడీ అని వాళ్ళతో చెప్పు అవునులే ఎన్నికల టైమ్ లో ఎన్నో వాగ్దానాలు చేస్తాం ఆ తర్వాత మర్చిపోదాం ఇది కూడా అంతే అవసరానికి అబద్ధం చెప్పాను నీ వల్ల సీనుకి కళ్ళొస్తాయనే భ్రమతో మీరు చేసిన అన్యాయాన్ని దిగమింగుతూ శవాల్లో బతుకుతున్నారు పాప మా పిల్లలు లేకపోతే ఎప్పుడో చచ్చిపోయేవాళ్ళు ఏ దివ్య నువ్వెందుకు ఆవేశపడుతున్నావు అధికార పక్షంలో ఉంటూ ప్రతిపక్షంలో మాట్లాడకూడదా ఎందుకు మాట్లాడకూడదు నేను ఆడదాన్నే ఆ అమాయకురాళ్ళు పోగొట్టుకునే దాని నాకు బాగా తెలుసు ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా తెలుసు ఇద్దరు పొలిటికల్ క్రిమినల్స్ తో తోడు మనోహర్ ఎవరో లో క్లాస్ పీపుల్ కోసం వైఫ్ ను కొడుతున్నావు ఇది వైఫ్ అండ్ సార్ జస్ట్ కీప్ ఎక్స్ట్రా లో మాట్లాడుకుంటాను నోరు మూసుకొని పడుండు రేయ్ మన మధ్యనది కేవలం పాతికవేల అగ్రిమెంట్ మాత్రమే దానికోసం నువ్వు చేసే ప్రతి వెధ పనికి నీకు తోడుండాల్సిన అవసరం నాకు లేదు అయితే నీ అవసరం కూడా మాకు లేదు ఏంటి మనవాళ్ళు ఇంత ఆలోచపడుతున్నావు నన్ను చూడు భూకంపం వచ్చినా చలించను పోతే పోనేవి సార్ దాంతో బోర్ కొట్టేసింది అంటే పల్లెటూరి మల్లెపూల వాసన మొత్తం వాళ్ళ గురించి తెలుసుకుంటేనే మందు తాక్కుండానే ఎక్కుతుంది అవును వాళ్ళని ఇంకోసారి పిలిపిస్తానని మాటిచ్చావు ఆ పిల్లకి నిశ్చితార్థం ఫిక్స్ అయింది చాలా రిస్క్ గా ఉంది కానీ నా పని అవ్వాలంటే తప్పదుగా సారీ అండి ఇంత అప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను పర్వాలేదమ్మా ఈ ఎవరు అమ్మ ఒంట్లో బాగాలేదని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళింది ఆహా మనోహర్ బాబు గారికి భోజనానికి ఇబ్బంది అవుతుందంట అమ్మకు బాగాలేదు కదా కనీసం వాసంతనైనా తీసుకురమ్మన్నారు అయ్యో నేను తను తీసుకుని పెళ్లి బట్టలు కొనడానికి వెళ్దాం అనుకున్నానే సరే లక్ష్మిని తీసుకెళ్తా వాసంతి వాసంతి అమ్మమ్మ ఎల్లద్ది నువ్వు మైసూరు మగారానివి ఎడితే నీ పరుగుబోదు ఆయన మనకి ఎంత ఉపకారం చేశాడు పాప ఆయన కోతంత బోబోండి పెడితే మనకన్నా నష్టమా ఈ శ్వాసం లేని కొక్కానై ఎలా అమ్మా వాసంతి ఏంటమ్మా ఇది అమ్మకొంట్లో బాగాలేదు కదా నేను పని మనిషిగా పంపాలనే ఉద్దేశం కాదమ్మా నాన్నట్టు సాయం చేసేవాళ్ళని మర్చిపోకూడదు కదా నువ్వు వెళ్తే బాగుంటుందమ్మా పెళ్ళి దగ్గర పడే కొద్దీ నాకు దిగిలేకపోతుందమ్మా నలుగురితో మాట్లాడకుండా నేను లక్షణంగా పంపాలి ఊరికే ఇస్తే మనం తీసుకోమని ఇలా కవర్ చేసి ఉంటారమ్మా నా మాట విని వెళ్ళిరా పెళ్లి ఎంత చెప్పిన పెళ్లి విషయం ఒకటే కాదు అప్పలనాడి గారు లేకపోతే చూపు వస్తుందనే నమ్మకం నాకు కలిగేదా అలాంటి ఆయన మన వల్ల ఇబ్బంది కలగకూడదు నా కోసమైనా వెళ్ళిరావటం కోసం వెళ్తాను అన్ని మా దగ్గర లేటెస్ట్ మోడల్స్ ఉంటాయండి బాగున్నారండి ఈ గొంతెక్కడో విన్నట్టుంది నేను ఆ రోజు బస్ లో కలిసానే ఓ బస్సు కళజోడు గుర్తొచ్చింది సారీ అండి ఆ రోజు ఏదో తెలియక పర్లేదండి బాబాయ్ నీకు చెప్పాను చూడు బస్సులో కళ్ళు చూడేసుకుంటే కళ్ళు తెరిపించిందని చూడమ్మా మా సీను చెల్లెలు పెళ్ళి మంచి చీరలు చూపెట్టు అలాగే రెండు అక్కడ ఉన్నాయి నాదిక వీళ్ళకి చుడి చూపించు ఆవిడ నన్ను భలేగా గుర్తుపట్టిందే ఆవిడ నిన్ను గుర్తుపట్టావిట్రా నువ్వే అమ్మాయిని గుర్తుపట్టావు ఇది గద్వాల్ సారీ అండి పెళ్లి కూతురికి చాలా బాగుంటుంది చూడండి అంచైతే ఇంకా బాగుంటుంది ఇది ఇదా అందరి దృష్టి పెళ్లి కూతురు చీర మీదే ఉండాలి ఓ బ్రహ్మాండంగా ఉంది వాసంత కిచీర బాగా నప్పుతుంది ఏ కలరు మెజెండా కలర్ అండి అదేం కలరు ఎరుపు పసుపు నీలం కలిసిన ఓ రంగు ఓహో నాకు తెలియని కలర్ చాలా ఉన్నాయన్నమాట ఓ మ్యాచింగ్ బ్లౌజా అక్కడ రండి లక్ష్మి ఏదో సైగ చేసింది నాకు అర్థం కాదా ఆ అమ్మాయికి వెంటనే అర్థమైందిరా ఎందుకు అర్థం కాదు ఆడాల మాటలు ఆడాలకే అర్థం అవుతాయి సరే మీరు బట్టలు తీసుకుని ఇంటికి వెళ్ళండి మీ హోటల్కి వెళ్తాను ఆ పకిరిగాడు కొట్టి అమ్మాయి ఉంచాడు ఏదవ ఎందుకు బాధపడతావు నీకు నిసం చెప్పనా నువ్వు నవ్వుతున్నప్పుడే కాదు ఏడుస్తున్నా చాలా అందంగా ఉంటావు నాతో పాటు ఢిల్లీ వచ్చాయి నీకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను ఏంటి సరసాలు ఇంకా పూర్తి కాలేదా నీ నాన్న నువ్వు ఒక్కడే వస్తానేదో చూస్తున్నాడు జంటగా కాదు లోపలికి వెళ్ళు వసంతి నువ్వు చాలా నాకు నాకెంతో సహాయం చేసావు ఇదిగో ఈ డబ్బు తీసుకో అవసరమైతే ఇంకా అడుగు మగమాట పడుకో పెళ్లికి మనకు లోన్ ఇచ్చిన బ్యాంక్ మేనేజర్ గారిని కూడా పిలవాలి మర్చిపోకుండా గుర్తు పెట్టుకోరా పెళ్లి బట్టలు కొనుక్కొస్తున్నారా ఉన్నాగమ్మా పెళ్లి కూతురు కనబడదే తను రాలేదు నేను లక్ష్మి వెళ్ళొస్తున్నాం ఓహో కాబోయే వదిలి మీద ఆడబడుచు ఇప్పటి నుంచే పెత్తనం ఎలా ఎత్తుందన్నమాట లక్ష్మి ఆ చీర లేవు ఇదిగో ఎలా ఉంది చాలా బాగుంది ఎవరికి నీకే నాకా ఏంటి నచ్చలేదా నచ్చకపోవడం తండ్రి నాకు కొడుకులు కోడలు మనవాళ్ళు ఇంతమంది ఉన్న పండుగ నాడైనా చిన్న రేక ముక్క తేలేదయ్యా నాకు నిజమైన కొడుకు నువ్వే నాయన నా ఇష్ కూడా పౌస్ పిల్ల నాలుగు కాలాల పాటు చల్లగా బతకాయ్యా సల్లగా బతికా నాగమ్మా ఈ చీర కట్టుకునే నువ్వు వాసంతి పెళ్లికి రావాలి తప్పకుండా వస్తాను పెళ్లిలో అడావిడంతా నాదే కదా సీను ధరలు బాగా పెరిగిపోయాయి అయినా ఉన్నంతలో మంచి తెచ్చాం బావా ఈ పూల సొక్క ఎవరికి నాన్నకి బావా ఎందుకలా కాళ్ళ కింద పిరంగి పేలినట్టు గుడ్లప్ప కింద చూస్తావు నేను సొక్కా వేసుకోకూడదా నువ్వు చొక్కాలు వేసుకోవడం ఎప్పుడు చూడలేదులే ఇప్పుడు వేసుకుంటాను చూడు తట్టుకోలేములే ఎవరికి ఎవరికేం కలర్ తీసుకోవాలో నీకెలా తెలుస్తుందిలే అదిగో పెళ్లి కూతురు వచ్చేసింది అక్క వదిన సెలక్షన్ నచ్చిందో లేదో వాసంతికి చూపించు నచ్చిందని చెప్పి